పార్టీ ఫిరాయింపులు. సో ఈ అంశం చాలామంది కే కేటీఆర్కి అయితే చాలా టైంపాస్ సబ్జెక్ట్ అయిపోయింది. ఎందుకంటే గత పదేళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీని మొత్తం చంపేసి ఉన్న ఎమ్మెల్యేలందరినీ బీఆర్ఎస్లో కలుపుకున్నారు, సరైన సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా. అప్పుడు ఏ ఫిరాయింపులు అనే అంశాలు తెర మీదకి రాలేదు. అప్పుడు రాజకీయ పునరేకీకరణ అని చెప్పేసి ఒక కొత్త పదం తీసుకొచ్చి దానికి ఒక కొత్త జోష్ అని చెప్పిండు కేసీఆర్. అప్పుడు అంతా బాగానే అనిపించింది వాళ్ళకి. ఇప్పుడు కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేలు పోతే అది రాజకీయ పునరేకీకరణ కాదట, అది ఫిరాయింపులట. సో ఫిరాయింపుల చట్టం అని చెప్పేసి ఏదో పెద్ద దుకాణం మొదలుపెట్టిండు supreme court అంటున్నా. అదంటే జస్ట్ టైంపాస్ ముచ్చట చెప్తే జర పనికొచ్చేది ఏం లేదు. ఆల్రెడీ నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు, గతంలో ఉన్న కోర్టులే ఇప్పుడు ఉన్నాయి, గతంలో ఉన్న స్పీకరే ఇప్పుడున్నాడు, అదే వ్యవస్థ స్పీకర్ వ్యవస్థ ఉంది, అదే కోర్టు వ్యవస్థ ఉంది, పెద్దగా ఒరిగేది ఏం లేదు, మళ్ళీ గదే దుకాణం నడుస్తుంది, ఉప ఎన్నికలు అవి ఇవన్నీ ఒట్టి టైంపాస్ ముచ్చట్లు డ్రామాలు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేసిండు. పార్టీ ఫిరాయింపుల కేసు విచారణ మళ్ళీ వాయిదా పడ్డది. ఇట్లా వాయిదా పడుతూనే ఉంటుంది, ఇట్లా వార్తలు వస్తూనే ఉంటాయి, ఈ లోపల పుణ్యకాలం వెళ్ళిపోతుంది. అంటే వీళ్ళు నాలుగేళ్ల గడువు కూడా అయిపోతుంది అధికార పార్టీది. సో మార్చి నాలుగు వరకు వాయిదా వేసిన supreme court పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ మళ్ళీ వాయిదా పడింది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఇవాళ విచారించిన justice B R Gavai, justice Vinod Chandran ధర్మాసనం తదుపరి విచారణను మార్చి నాలుగు వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. కాగా నేటి విచారణకు అసెంబ్లీ సెక్రటరీ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గతి గైర్హాజరయ్యారు. అయిపోయాయి. ఒక్కసారి ఇట్లా గైర్హాజరు గైర్హాజరు, ఒకసారి ఈయన గైర్హాజరు అవుతాడు, ఒకసారి ఆయన అవుతాడు, ఒడిచే పొద్దుగా. దీంతో పిటిషన్లపై విచారణను వాయిదా వేసింది కోర్టు. ఇంకేం చేస్తుంది? సో నిజంగానే వీళ్ళు ఏమైనా చర్యలు తీసుకుందామన్నా గతంలో కూడా ఇట్లాంటి కేసులు వచ్చినాయి, రెఫరెన్స్ తీసుకుపోతారు, ఇట్లా నడిచిందని చెప్పేసి ఏదో. అసలు కోర్టులు స్పీకర్కి చెప్పాల్సిన అవసరం లేదు, ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మనకు దగ్గర ఉన్న చట్టాల ప్రకారం స్పీకరే చర్యలు తీసుకోవచ్చు. ఒక చట్టం ఇంకో చట్టానికి చెప్పాల్సిన అవసరం లేదు. స్పీకర్ చేతులనే ఫుల్ అపరిమిత పరిధులు, ఆయన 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 పరిధిలో ఎమ్మెల్యేల మీద అనర్హత వేయాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ అది ఆయన వేయడు, ఇది కాదు, ఇది పోదు. సో పార్టీ ఫిరాయింపుల కేసు విచారణ మళ్ళీ వాయిదా పడ్డది మార్చి నాలుగు తారీఖు. వాయిదాలు పడుతూనే ఉంటాయి, వార్తలు వస్తూనే ఉంటాయి.